హలో హాయ్ నమస్తే మీకు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఎంత మెజార్టీతో గెలుపొందిందంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుపొందడం జరిగింది. ఇప్పుడు నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ తరఫున మొత్తం పడ్డ ఓట్లు ఏంటంటే తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు పడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి సునీత పడ్డ ఓట్లు ఏంటంటే డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పడడం జరిగింది. బీజేపీ తరఫున లంక దీపక్ రెడ్డికి పడ్డ ఓట్లు ఏంటంటే పదిహేడు వేల అరవై ఒక ఓట్లు పడడం జరిగింది. అదేవిధంగా నోటాకు పడ్డ ఓట్లు ఏంటంటే తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు పడడం జరిగింది. మిత్రులారా, ఒకటి ఆలోచించాలి. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమన్నా అభివృద్ధి చేయలేదనో కాంగ్రెస్ అభివృద్ధి చేస్తుందనో అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కాదు. అక్కడ నాయకుడిని నాయకుని నవీన్ యాదవ్ అనే నాయకుడిని చూసి అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేయలేదనో కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తుందనో ఇక్కడ పార్టీలను చూసి ఓట్లు వేయలే. అక్కడ ఉండే ప్రజలు గమనించాలి. ప్రజలు అక్కడ నాయకుడిని చూసి ఓట్లు వేసి గెలిపించుకోవడం జరిగింది అని తెలియజేసుకుంటూ, రానున్న ముందు రోజులలో నిరుద్యోగులు కూడా నిరుద్యోగులు కూడా అక్కడక్కడ నిలబడే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు కూడా గెలిపించాలని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.